ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. జస్ట్ ఇప్పుడే ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. ప్రభుత్వ ఉద్యోగులకు సీఎం సంక్రాంతి కానుక అంటూ న్యూస్ అయితే రావడం జరిగింది. సంక్రాంతి పండగ సందర్భంగా ప్రభుత్వ ఉద్యోగులందరికీ ఒక DA చెల్లిస్తున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. దీంతో ఇప్పుడున్నటువంటి DA మరో మూడు పాయింట్ ఆరు నాలుగు శాతం పెరుగుతుంది. రెండు వేల ఇరవై మూడు జూలై నుంచి పెంచిన DA అమలులోకి వస్తుంది. దీనికి సంబంధించినటువంటి ఉత్తర్వులు జారీ చేయాలని సీఎం అధికారులను ఆదేశించారు. ఈ DA పెంపుతో ప్రభుత్వంపై రెండు వందల ఇరవై ఏడు కోట్ల భారం పడుతుంది. అటు ఉద్యోగులకు కూడా కోటి ప్రమాద బీమా ఇవ్వాలని చెప్పేసి నిర్ణయించనున్నారు. సో దీనికి సంబంధించినటువంటి జీవో అయితే ఆల్రెడీ మనకు విడుదల చేయడం జరిగింది. మరొక వీడియోలో ఆ DA సంబంధించినటువంటి వీడియో కూడా చేయడం జరుగుతుంది. సో తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.